విద్యార్థి జీవితం జీవితపు స్వర్ణిమ సమయం. ఆ సమయములో ఉల్లాసము, ఆకాంక్షలతో నిండిన మనిషి వ్యక్తిత్వము ఏదో ఒకటి సాధించుటకై ఉవ్విల్లూరుతుంది. కొత్త కొత్త కల్పనలు అంకురిస్తాయి, సరికొత్త ఆశలు చిగురిస్తాయి, కొత్త ఉపలబ్ధులనే కొమ్మల మీద పువ్వులు వికసించి కలకలలాడుతాయి. పగటి కలలలో మునిగి ఉన్నా కూడా శక్తి మరియు అవకాశములతో నిండి ఉండే ఈ జీవితము మీద వారి సంరక్షకులకే కాక పూర్తి కుటుంబము, సమాజపు దృష్టి కేంద్రీకరించబడి ఉంటుంది. నేర్చుకొనుటకు, కొంత తెలుసుకొనుటకు, ఏదైనా సాధించుటకు నిరంతర ప్రయత్నం ఈ సమయంలోనే జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి తన అదృష్టమును మరియు భవిష్యత్తు నిర్మించుకునేది నిర్ణాయకమైన సమయము గుండా పయనిస్తున్నాననే విషయమును గుర్తించాలి. ఈ దినములలోనే శ్రేష్టమైన ఆలోచనలు, సద్భావనలు, సత్ప్రవృత్తులను అభ్యాసం చేస్తే వాటి ప్రభావం జీవితాంతం ఉంటుంది మరియు సుఖశాంతుల కలలు సాకారమవుతాయి. ఈ సమయమునందే మిత్రుల పట్ల ఆకర్షణ చరమసీమలో ఉంటుంది. మంచి సహచరులు లభిస్తే వికాసం మరియు ప్రశ్నతలు వృద్ధి చెందుటలో సహాయం లభిస్తుంది. ప్రతి విద్యార్థి యొక్క కర్తవ్యమేమనగా స్నేహం చేయుటకు ముందే వెయ్యిసార్లు ఆలోచించాలి. సచరిత్ర కలిగిన మిత్రులు, శ్రేష్టమైన పుస్తకాలు, మములు మరియు సర్వశక్తిమంతుడైన పరమాత్మతోటే సహవాసం చేయాలి. మంచి ఆలోచనల నోట్బుక్ తయారు చేయాలి. మంచి మాటని కాని మంచి వాక్యమును చదివినా విన్నా దానిని నోట్ చేయాలి. అప్పుడప్పుడు గుర్తు చేసుకోవాలి. ఆదర్శ వ్యక్తులు, మహాపురుషులను గురించి, వారి ప్రవర్తన గురించి ఆలోచిస్తూ మననం చేస్తుండాలి. ఆరోగ్య పరిరక్షణ కొరకు ఈ సమయము అత్యుత్తమైనది. ప్రకృతి నియములను పాటించుట, ఆహార విహారములు, నిద్రించుట, మేల్కొనుట మొదలైన వాటిపైన సరైన ధ్యాస ఉంచితే ఆరోగ్యం జీవితాంతము పదిలంగా ఉంచుకొనగలరు. ఎక్కువగా నైపుణ్యం లేని విద్యార్థులే క్రమశిక్షణ లేని వారుగా ఉంటారు. చదువుట వ్రాయుట యందు వారి మనసు లగ్నము కాదు. మంచి విద్యార్థికి ఉండవలసిన లక్షణములు లేకపోవుట వలన గురువుల పట్ల శ్రద్ధ ఉండదు. శ్రేణి, శ్రేయస్సు మరియు ప్రశంసలకు యోగ్యులు కారు. రాబోవు జీవితము యొక్క బాధ్యతల గురించి అవగాహన ఉండదు. జీవితమునకు ఏ ప్రత్యేక లక్షణము ఉండదు. ఇటువంటి మానసిక శూన్యత వలన జన్మించిన హీనభావనను కప్పిపుచ్చుకొనుటకై నైపుణ్యము లేని మరియు అయోగ్యులైన విద్యార్థులు క్రమశిక్షణ రాహిత్యమును ప్రదర్శించుట గొప్పగా భావిస్తారు. చదివే లక్షణము కలిగిన విద్యార్థులు చదువుకొనుట తప్ప అనవసరమైన వ్యర్థ ప్రేలాపనలలో నీటి ఆత్మనిర్భరత, ఇతరులకు సహాయం చేయుట, ధర్మమును పాటించుట, సమయ సంయమము, మానసిక సంతులనము, మంచి సాహిత్యమును చదువుట, కఠోర శ్రమ, దృఢ సంకల్పము, పరిశుభ్రత, మంచి సహవాసము, సాకారాత్మకమైన ఆలోచనలు, ఆరోగ్యకరమైన జీవితము, వినయం, నవ్వుతోండుట, శిష్టత మరియు వినమ్ర వ్యవహారం. వీని అభ్యాసం నవయువకుల భవిష్యత్తును స్వర్ణిమంగా మరియు ఉజ్వలంగా తీర్చిదిద్దుకునేందుకు ఉపకరిస్తాయి.